ఇలాంటి సాదా గాజులు ఐదు కలర్లు లేవన్నారు, అందుకని రెండు డజన్లు తీసుకుంటే పన్నెండు రూపాయలు తగ్గించారు. అట్ట తగ్గించవచ్చా?
తగ్గించిచ్చా
ఆయనే తగ్గించాడు డబ్బులు,
రేటు అంతే కావాలి.
ముప్పై రూపాయలు అంటాయి, కానీ ఆడ ఆయన పాతిక రూపాయలు అని చెప్పాడు.
సరే సార్. అమ్మాయి
అంటే ఇద్దరు కొడుకు, అదే కొడుకులు ఉన్నోళ్ళు, ఒక్క కొడుకు ఉన్నోళ్ళు ఇట్లా గాజులు.
నీళ్ళు పోసా.
ఏం చేస్తున్నా?
అసలుకి ఎంతసేపు అసలు ఇంకోళ్ళనే వెళ్దాం అనుకున్నా.
ఆ!
ఆయన అన్నాడు ఈ గాజులు లేవన్నాడు, సాదా గాజులు ఇవి రెండు మూడు కలర్లే ఉన్నాయి, ఇవి అయితే చాలా ఉన్నాయి కలర్స్ అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఏమన్నాడు, ఇవి అయితే ఎన్ని కావాలంటే అన్ని కలర్, ఐదు కలర్లు తెచ్చుకోమన్నావు కదా నువ్వు, ఒక్కొక్క గాజు రెండు రెండు గాజులు అంట తెచ్చుకునేది, ఇక లేవన్నాడు.
హ్మ్.
ఇంకా అందుకని ఇట్లా ఈ ఈ పది ఈ రెండు రూపాయలు తగ్గించాడు.
హ్మ్. సరే ఏసుకో. ఐదు రకాలు ఏసుకోవాలంట.
ఇదొకటి, ఇదొకటి దగ్గర, ఇదొకటి,
హ్మ్. మూడు రంగులు.
మూడు,
హ్మ్.
ఇదొకటి,
గ్రీన్ కలరా? హ్మ్. నాలుగు. ఇంకా?
ఇది. నేను ఎప్పుడు అసలు ఇట్లా మట్టి గాజులు ఇన్ని గాల ఇన్ని ఇన్ని గాజులు ఎప్పుడు వేసుకోవాలి నిజంగా.
ఒకటి అయితే హ్మ్. ఏసుకో. మరి ఒకటొకటి కాదు రెండు రెండు ఏసుకోవచ్చుగా.
అప్పుడు ఏడు కొత్త అంటావా?
అయితే ఏమొస్తే
వదిలే తెచ్చుకోవా,
హ్మ్. ఏమైంది తీయకుండా ఏసుకునేది.
సబ్బు చేసుకో.
తీయకూడదు ఇంకా.
తీయకూడదా?
అదే కొన్ని రోజులు తీయకూడదు.
అంటే వదులే ఉండాలి తీయాలంటే.
హ్మ్.
వత్తి
ఎందుకు వస్తాయిలే తొందరగానే ఎక్కినాయి.
అప్పుడు ఇది దేనికి ఎక్కుతుందో లేదో,
హ్మ్. ఎక్కుతీలే వేసుకో. ఏంది?
పడతీలే అనుకుని తెచ్చుకున్నామా. అప్పటికి పిల్లోడు ఏడుతున్నాడు.
అట్లాంటి విషయం కాడ పిల్లోడు అవి మా నేను వదిలిపెట్టాలమన్నాగా.
పిల్లాడు వదులుగా తెచ్చుకోకూడదు.
అక్కడ కాకుండా కొత్త కొట్లు అయితే మనకు కావాల్సిన సైజులు అన్నీ ఉంటాయి.
అంత కొత్త కొట్టుకు వెళ్తే అక్కడ చాలా మంది ఉన్నారు.
జనం ఎక్కువ ఉన్నారు. అందరూ ఇదే పని చేస్తున్నారు ఇప్పుడు.
ఇది ఒక్క రోజే అని అంటున్నారు వాళ్ళు.
అందుకే. అవును.
అడుగుతున్నారు మీకు గాజులకు వచ్చారా గాజులకు వచ్చారా అని ముందుగానే అడుగుతున్నారు.
ఆ! ఈ సంవత్సరం రెండు రెండు వేసుకోవచ్చు కదా!
ఇక్కడ అవునా, ఒక్కోటి అంటే ఇబ్బందా?
ఒకటొకటి అంటే ఇబ్బంది. నేను ఎక్కిస్తా ఉండు ఇట్లా. ఆ, రెండు రెండు అయితే బిర్రు మీద పోతాయి లోపలికి. మా అమ్మాయి ఇంట్రెస్ట్ పెట్టింది కాబట్టి
అంటే అదే అంటే దీంట్లో పోయేది ఏముంది వచ్చేది ఏముంది అందుకని కాదు, పోయేది ఏముంది వచ్చేది ఏముంది అని కాదు, అబ్బాయి గురించి కదా, అది నిజమైనా అబద్ధమైనా ఏమైంది వేసుకుంటే ఏమైందిలే అని చెప్పేసి ఇంట్రెస్ట్ లేకపోతే.
అట్లా అనకాక అది పాటించాలి. ఆ! పాటించాలి. అవును. ఇప్పుడు అందరి ఇళ్ళకి పోయి తెచ్చుకుంది. తలా పది రూపాయలు ఇచ్చారంట.
అవును, ఆ మంగం నాయనమ్మలు ఇరవై రూపాయలు ఇచ్చానులే, అప్పుడు అరవై అయినాయి.
హ్మ్. హ్మ్.
ఐదుగురు అంటే నేను ఫస్ట్ ముగ్గురు దగ్గర తీసుకున్నా కదా, నువ్వు ముగ్గురు వద్దు ఐదుగురు దగ్గర తీసుకోమప్పే.
హ్మ్. ఇప్పుడు ఇంకా ఇద్దరెవరు? ఇప్పుడు పోయింది.
మంగం నాయనమ్మను శంకురోళ్ళు
ఆ! వెంకటరత్నమత్త వాళ్ళొచ్చారు ఇక్కడికి.
వచ్చారు.
ఆ!
ఇది ఈజీగా ఎక్కింది గ్రీను.
ఆ!
ఇదిగో
అయ్యి
ఎప్పుడు ఇన్ని గాజులు వేసుకోలే అసలు. పెళ్ళప్పుడు శ్రీమంతం అప్పుడు మాత్రం వేసుకున్నా.
ఐదు రకాలు
కొత్తగా ఉంది.
ఇట్లా చేతులు పైకి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ప్రతిరోజు నా దగ్గర పెద్ద సెల్ అయితే లేదు కదా తీయటానికి. ఈరోజు అయితే అబ్బాయి తీసుకొచ్చాడు. ఆ అబ్బాయి స్కూల్కి వెళ్ళే అబ్బాయి కదా, మిరపకాయలకు వచ్చాడండి ఆ అబ్బాయి. అందుకని చేను చూపిస్తున్నాను మీకు. ఇదిగో మిరపతోట అయితే ఇట్లా ఉందండి. ఇది నాటిత్తనం ఇలా కాసింది, పర్లేదండి. ఈ ఊరైతే చందులూరు, చందులూరులో పనికొచ్చాము. ఇదిగో చూడండి కాయలు చూపించు, ఇట్లయితే కాసిందండి. మామూలుగా వర్షాలు లేకపోయినట్టయితే నన్ను మించిపోయేది ఈ తోట, బాగుండేది. వర్షాలు ఎక్కువ అవటం వల్ల ఇట్లా పర్వాలేదులే, కానీ పెట్టిన ఖర్చులు రావని చెప్పి భయపడుతున్నారు రైతులు అయితే. మిరపకాయలకు కూడా రేట్లు లేవండి. చూడండి రోజు మేము చేసే పని ఇదేను. ఫ్రెండ్స్ మన ముఠాలు చూపించు, అమ్మమ్మ చూపించారు, అమ్మమ్మ అట్లానే. హాయ్ ఫ్రెండ్స్ అని అమ్మమ్మ ఎందుకు చెప్పుకొని రా వాళ్ళందరూ వద్దు, అమ్మమ్మ ఒకటే
వీళ్ళ అమ్మమ్మ చేత హాయ్ చెప్పు.
అమ్మమ్మ ఏది?
అప్పుడు ఎందుకంటే సాహితీ ప్రతి దాంట్లో అమ్మ ఉండి. రండి లేచి అటే బండి ఇటు వద్దులే.
చూడండి ఫ్రెండ్స్, చెట్లు బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ మా ముఠ లేచారు ఫ్రెండ్స్.
కానీ తల్లిలో కాయలు ఎట్టుకొచ్చుకుంటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, అందరు వెళ్తున్నారు.
అందరు వెళ్తున్నారు. మిరగాయలు ఇగో చూడు ఎలా పండినాయో, చక్కగా పండినాయి. ఫ్రై ఫ్రెండ్స్ అందరు తీసావుడు.
మరి సింపుల్ ముగ్గేసేయచ్చు కమా.
సింపుల్ పెద్దది తీసింది.
ముందు చిన్న వేసుకున్నా. ఏందంట అబ్బాయి మంచం కాడ పనుకోమను చెప్పు.
ఏ అది బాగానే ఉంది.
ఏంది ఇది ఇక్కడ వేస్తున్నారు, ఏం చేద్దాం?
అమ్మ ఉన్నదాన్ని నేను కలర్ లేని పసుపు కుంకుమ.
రోడ్డు మీద ఒక్కదానికి
నాకు కళ్ళు కనపడవు.
బయట
<clears throat> చూడు
బాగా కనపడుతుంది.
ఈ రెండు చూడు, మిగతా ఐదు అవి బోసుగా లేవు. వేయొద్దంటివే
నువ్వు కానీ సాయితీ తొమ్మిది అయింది.
చెప్పు. తొమ్మిది అయిందంటే మరి రోజు
ఎంతమంది మొన్న ఐదు
చాలే. ఆహా
అది తీసుకొని వస్తాయి.
నిన్న నుంచి దీన్ని కూడా తీస్తున్నావా?
అసలు ఇప్పుడే పెట్టింది, స్టార్ట్ చేసింది.
ఇది
నువ్వు మళ్ళీ ముగ్గు కడ్డం, లైట్ కడ్డం. ఈ పక్క దోమ తేరా దోమలు మన ప్లేస్ లేకపోయా చక్కగా.
ఇంక దీన్ని కలర్ వేసుకుంటాను వాళ్ళకి.
వేసి ఏమేసాను లేక
సూపర్ సూపర్గా ఉంది.
దోమలు కుట్టుతున్నాయి.
ఇంకా చూడేస్తుంది.
రేపు పొద్దున్న వచ్చి చేస్తున్నా మళ్ళీ వచ్చేసాక ఇంకేం చేస్తున్నావు?
బోస్ పడుతుందని, బోస్గా ఉందని ఇక్కడ కొంచెం ఫ్లవర్
ఏం బాగుంది ఇది, దీని దిష్టి చొక్క అది.
అట్లా అనుకుంటాను. కలర్స్ ఉన్న వరకు వేసాను.
అంటే ఉన్న కలర్స్ పెట్టేసా, పింక్ అవన్నీ ఉంటే సూపర్గా ఉండేది అసలు కుండకి. ఏం కలర్స్ లేవు, ఉన్నంత వరకు వేసా. రేపు పొద్దున్న ఇది తొక్కిస్తాడేమో బరుగుడ్లు వేసి కష్టపడేసా.
ఏడుందో ఆడే
గుడ్డు ఎప్పుడు చేస్తున్నాం?
ఇంటికాడ నుంచి వస్తే గుడ్డే గుడ్డే.
ఉల్లిపాయలు వేసా మామూలుగానే మామూలుగానేనా? యాడ చేపలు మరి పొద్దున వచ్చింది మా చేపలు, చేపలు ఆమె పొద్దున వచ్చింది.
రోజు చేపలు వస్తాయి. వచ్చాయా ఏంటి?
ఎండు చేపలు మా పచ్చి చేపలు కాదు.
వచ్చిందా?
సరే రేపు నేను నీళ్ళు పోసుకున్నాను కాదమ్మా, అయిపోయిందా? ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా?
ఎంత అయింది?
మళ్ళీ మన నీళ్ళు పోసుకొని తినేసరికి పదకొండు అవుతుంది. అంటే ఎప్పుడైనా సరే పండగలప్పుడు తెల్ల ముగ్గులు వేసి తినేసరికి ఈ టైం అవుతుందిలే.
లేట్ అయింది.
ఇప్పుడేగా, ఈ రోజేగా, ఈ రోజు రేపు ఎల్లుండే
వచ్చే సంవత్సరం.
వచ్చే సంవత్సరం. అటు పెట్టి తర్వాత వేసుకుంటాం.